nigha news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలోని తేదీ 21న రాత్రి 9 గంటల సమయంలో పరవాడ పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారంతో పేకాట శిబిరంపై పోలీసులు దాడి. డీఎస్పీ విష్ణు స్వరూప్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు పరవాడ సిబిఐ మల్లికార్జునరావు నేతృత్వంలో మండలంలోని నక్కవానిపాలెం గ్రామ శివార్లోని పేకాట శిబిరంపై దాడి చేసినట్లు తెలియజేశారు. ఇక ఈ దాడిలో అంగనంపూడి డొంకాడ కాలనీకి చెందిన జెర్రిపోతుల శివ అనే నిర్వాహకుడితో పాటు 11 మందిని అదుపులోకి తీసుకుని వారి నుంచి 19.20 లక్షల నగదు, 17 మొబైల్ ఫోన్లు, 2 బైకులు, ఒక కారు, 10 కొత్త పేకాట కట్లు, 2 ఛార్జింగ్ లైట్లు, 2 టార్ఫిన్లు, ఒక బ్యాగ్ స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు.
బ్యాటరీ లేదా సార్?
ఛార్జింగ్.
ఛార్జింగ్.
జస్ట్ హోల్డర్ పెట్టేసి ఛార్జింగ్ పెట్టేస్తే అయిపోతుంది.
చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
ఎంతో డెడికేషన్ ఉంటుంది కానీ ఎంతో డెడికేషన్గా చేసుకున్నారు.
ఓకే, అందరికి నమస్కారం అండి. నేను పరవాడ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను. నేను డిఎస్పీ పరవాడ. సో మనకి మొన్న నైట్ ఒక ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ ఏదో జరుగుతుందో దాన్ని పరవాడ పోలీస్ సిఐ గారు అలాగే this team ride చేసి పట్టుకున్నారండి. దీంట్లో మొత్తం మనకి 19,20,000 approximately money దొరికింది. ఇన్ the same way వాళ్ళు యూజ్ చేసిన మొబైల్స్ అలాగే వెహికల్స్ కూడా మన వాళ్ళు సీజ్ చేశారు కొన్ని. సో ఇది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు ఆర్గనైజ్డ్గా ఒక ప్లేస్ చూస్ చేసుకునేసి ఆ ప్లేస్కి కొన్ని కట్ ఆఫ్లా పెట్టుకునేసి సెంట్రల్ పెట్టుకునేసి సెంట్రల్ ద్వారా వచ్చే మూమెంట్స్ అన్ని మానిటరింగ్ చేసుకునేసి వీళ్ళు గ్యాంబ్లింగ్ చేస్తున్నారు. సో ఎప్పటి నుంచి జరుగుతుందో కొంచెం మళ్ళీ మేము టెక్నాలజీ చేస్తున్నాం, ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నారు అంతా అని కూడా. బట్ ప్రస్తుతానికి అయితే మనకి 11 మెంబర్స్ మనకి దీనిలో ఇన్వాల్వ్ అయినారు. దాంట్లో ఒక ఆర్గనైజర్ ఉన్నారు. Organiser his name is. So మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇతను ఆర్గనైజ్ చేపిస్తున్నాడు వీళ్ళందరి చేత. వీళ్ళందరూ ఎవరైతే ఆడుతున్నారో వీళ్ళందరూ కూడా మల్టిపుల్ ప్లేసెస్ నుంచి వచ్చారు, not just Paravada, బయట నుంచి కూడా వచ్చారు. అనకాపల్లి, గాజువాక, ఎలమంచిలి, అన్ని ప్లేస్ నుంచి వచ్చారు వీళ్ళందరూ కూడా. సో క్యాష్ ఏదైతే దొరికిందో కూడా మేము మొత్తం ఈ రైడ్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వీడియో రికార్డింగ్ చేశాము. ఇన్ the same way ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో అందరిది కూడా డీటెయిల్స్ తీసుకున్నాం పక్కాగా. అండ్ పోలీస్ ఎవరైతే ఇక్కడ మనకి రైడ్ చేశారో ఆ టీం అందరికి కూడా నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. సేమ్ వే మా SP sir Tuhin Sinha sir ఆల్మోస్ట్ మాకు సపోర్ట్ ఇచ్చి ప్రతిదానికి కూడా టెక్నికల్ అనాలిసిస్ అయితేనేమి, లేకపోతే మెన్ సపోర్ట్ ఏమి, ఇట్లాంటి రైడ్స్ కండక్ట్ చేసినందుకు సార్కి thanks చెప్తున్నాను.